Please stand away from the doors.
Vindhya bullion Erragadda.
Please stand away from the doors.
మమ్మల్ని ఫోటో తీస్తున్నావు ఆయన నువ్వు? ఆ, నేను తింటున్నా.
ఎవరు
మమ్మల్ని తీసి ఫోటో తీసి వా- కొడుకు చూపియాలి.
ఫోటో తీస్తున్నావే? మీ మా మా పిల్లగాడికి చూపిస్తావా?
మరి నువ్వు ఎన్ని సం నువ్వు మళ్ళీ ఇంకో పది సంవత్సరాలకు వస్తావేమో మళ్ళీ, అందుకే చెప్తున్నా.
ఈ మట్టిని.
మళ్ళీ పది సంవత్సరాలకు వస్తావు నువ్వు ఇక.
వాళ్ళ కొడుకు కొడుకు చూపియాలి.
నీ కొడుకు.
ఆ, ఆ, మీ కొడుకు చూపియటానికి ఎవరెవరు వచ్చారని మరి అంటాడుగా.
ఆ. కండ వస్తుంది కదా, పాత కండ.
ఆగా ఇస్తాగు. ఏంది రిషి ఏడుతున్నావేంది?
అది అదే మీ అమ్మ ఎక్కడ మీ అమ్మ ఎక్కడుంటే అదే దట్టపోతున్నావు.
బాయ్ పోతావా?
ఏడుతాడే.
బాయ్ చెప్పు అమ్మమ్మకు, బాయ్ చెప్పు అమ్మమ్మకు, బాయ్ చెప్పు.
బాయ్. ఆ.
నాకు కాదు, నాకు బాయ్ చెప్పు, మళ్ళకాడికి పో.
మాకు కాదు.
కాదు, భలే భలే వచ్చిందేనా?
కదా మనం పోదందా. రాడాడి, నేనున్నా కదా ఇక్కడే. ఆ?
ఓ ఏడిపి బాబు బుజ్జి.
వద్దులే, నేనున్నా కదా. వాడు ఏడవద్దంటే నువ్వు ఉండి ఆ ఏడు బాపు.
అడ్డు ఏడిపిస్తున్నారేంది?
నువ్వు ఏడిపించుకుంటే వాడిని అంటావేంది?
తాతయ్య పోతున్నా ఏడుతుండు. బాయ్ తీసుకోవే, నువ్వు తీసుకో.
<laughs>
ఇవే బిస్కెట్ కొట్టాడి పోయిందా మనం? కొట్టాడి పప్పు కొనుక్కరా, పప్పు పప్పు రేపు కొట్టాడి
తెలుసా నీకు కొట్టు?
కొట్టాడి పోదాం మనం. కొట్టుకాడి పప్పు కొనుక్కొచ్చుదా? పోయేస్తానా?
మళ్ళీ బాయ్ అంటవేందే?
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
ఓ
మనోడా మనోడు నీ బిడ్డ బిడ్డ ఆమె పెద్ద
ఫోన్ చేయండి. దింపు దింపు దింపు.
దింపు.
బిడ్డలు ఆమె బిడ్డ, వీరిద్దరు ఆమె బిడ్డలు.
వదులు వదులు వదులు.
మనరాలేనా? మనరాలు.
కుక్కబట్టి ఏడుతాండు.
పోతున్నారు.
ఏయ్ ఏ
ఏం తీసుకురావే కొనక, ఏం తీసుకు ఏం తీసుకురావా?
ఏడతాండు వాడు.
బా పప్ప కనుక్కోనరా.
ఇంక చిన్నప్పటి నుంచి అలవాటు అయిందిగా అట్లా.
ఏంది అంతమంది ఉన్నారా ఆడ?
అడిగిరానా?
అడిగిరాపో అడిగిరాపో.
అడుగుతావా? ఏంది అంతమంది ఉన్నారు, మీరు ఎందుకు ఏడున్నారు ఇంతమంది? మా అక్క అడుగుతుంది.
వాటిలు ఎంతే బాగుంటాయి.
ఏంది
ఏది అమ్మమ్మ ఏది? ఏది అమ్మమ్మ ఏది? అమ్మమ్మ ఏది డాడీ?
మళ్ళీ అమ్మమ్మ గుర్తు చేయకే.
అమ్మమ్మ ఏది? అమ్మమ్మన్న తాతయ్య ఏరి?
పప్ప పప్ప
మోసం చేసిపోయారా?
ఏది అమ్మమ్మ ఏది?
పోయారా?
అమ్మమ్మ ఏది? ఎటు పోయింది అమ్మమ్మ?
ఏది ఏది
పోయ్యా.
అటే పోయిందా? సొత్తండు. ఏది అమ్మమ్మ ఏది?
ఏది అమ్మమ్మ? అమ్మమ్మ ఏది?
అమ్మమ్మ ఏదమ్మా? అటు పోయిందా?
అడిపోయిందా? మీ అమ్మ ఏడా ఉంది హరీషి?
ఇంకా అమ్మ కాడికి పో, అమ్మ కాడికి పో.
బాయ్.
ఉట్టిదేలే. ఇయ్యి వాడికి చేతికి చెప్పులు కుచ్చుకుంటాయి.
ఎటు పోతావు? ఎటు కొట్టుకాడికా?
ఒక్కసారి రాయిట్రా.
మొక్కజొన్న కంకులు తీయని మొక్కజొన్న కంకులు.
అంటే గారెలు బూరెలేనా? తినొద్దా కాల్చుకొని?
అయ్యేంటి అయ్యా మామూలుయా? గిన్నెలు కొంటవా? కొంటవా గిన్నెలు? ఇంక దా రిషి, బామ వచ్చిద్దిదా. రిషి, రిషిరా.
పోయొత్తనే ఉన్నావా? ఆ? ఇప్పుడు పోతున్నావా? ఇప్పుడు దాకా ఆడికి పోయిచ్చిరు?